నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూద్దాం. bobbiliలో ప్రధాన కథనం చూస్తే దస్త్రాల్లో పేదలు, పొలాల్లో పెత్తందారులు, చేతులు మారుతున్న డీ పట్టా భూములు చూస్తూ ఉన్నాం. పేదల బతుకు తెరువు కోసం గతంలో ప్రభుత్వం అందజేసిన డీ పట్టా భూములు చేతులు మారుతూ ఉన్నాయి. భూములు ధరలు పెరుగుదలతో లబ్ధిదారులు మోసగించి కారు చౌకగా వారి నుంచి లాగేస్తూ ఉన్నారు. రెవెన్యూ అధికారుల సహకారంతోనే క్రయ విక్రయాలు జరుగుతూ ఉన్నాయి. దస్త్రాల్లో లబ్ధిదారులే ఉన్న వందేలు లీజు పేరుతో పత్రాలు సృష్టించి పెత్తందారులు సాగు చేసుకుంటున్నారు. ప్రభుత్వ అవసరాలకు ఈ భూములు సేకరిస్తే కొనుగోలు చేసిన వారికే లబ్ధి చేకూరుతూ ఉంది. బొబ్బిలి పట్టణం, మల్లంపేట, గున్నతోట వలస, గొల్లపల్లి, రామణదొర వలస, పుల్లేరు వలస పారిశ్రామిక వాడ ప్రాంతం, విజయపురి ప్రాంతంలోని వందల ఎకరాలు బడాబాబుల చేతుల్లో ఉన్నాయి. గతంలో ఓ నాయకుడు రామన్న దొరవలస వద్ద గిరిజనుల నుంచి డీ పట్టా భూములు కొనుగోలు చేసి జగనన్న కాలనీకి విక్రయించారు. లక్షల్లో లాభం పొందారు. సిబిసిసిఐడి అధికారులు రంగప్రవేశం చేసి దర్యాప్తు నిర్వహించారు. అధికారుల అండదండలతోనే ఇదంతా సాగుతూ ఉంది. తెర్ల మండలంలోని లోచెర్ల, ఆమిటి, వెలగవలస, ఎంఆర్ అగ్రహారం తదితర గ్రామాల్లో సుమారు యాభై ఎకరాలు డీ పట్టా భూములను విశాఖకు చెందిన ఓ వైద్యుడు కొనుగోలు చేశారు. కొన్నాళ్లు సాగు చేసాక వివాదంలో వెళ్లడంతో స్థలాన్ని ఖాళీ చేసి ఉంచారు. బోధరం వలస రెవెన్యూ పేదలకు ఇచ్చిన భూములు తెలంగాణకు చెందిన భూస్వామి కొనుగోలు చేసి దర్జాగా పంటలు పండించుకుంటున్నాడు. డొంగురు వలస రెవెన్యూలో డీ పట్టా భూములు పేదల పేరున ఉన్నప్పటికీ భూములు మాత్రం పెత్తందారు చేతుల్లోనే ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. చింతాడ సమీపంలోని డీ పట్టా భూములను గత ప్రభుత్వ హయాంలో ఓ పార్టీ నాయకుడు కొనుగోలు చేశాడు. ప్లాట్లు వేయడానికి చదును చేసిన తర్వాత రెవెన్యూ అధికారులు అడ్డుకున్నారు. రామభద్రపురం రామభద్రపురం మండలంలోని కొండకెంగువ, ఆ ఏనుపరువు, రావివలస గ్రామంలో డీ పట్టా భూములు క్రయ విక్రయాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే బొబ్బిలి మండలంలోని కొయ్య కొండవలస గిరిజనులకు చాలా ఏళ్ల కిందట ఇచ్చిన భూములను సాలూరు మండలం భోగవలసకు చెందిన ఇద్దరు వ్యక్తులు కొనుగోలు చేసి సాగు చేసుకుంటున్నారు. ఫిర్యాదు అందడంతో గత ఏడాది నవంబర్లో తహసీల్దార్ శ్రీను వీఆర్ఓలు స్వాధీనం చేసుకుని లబ్ధిదారులకు అప్పగించారు. కొంతమంది పెత్తందారులు వీఆర్ఓల చేతిలో పెట్టుకుని గుట్టుగా బేరాలు సాగేస్తూ ఉన్నారు. అన్ని కుదిరిన తర్వాత పలుకుబడితో పక్కనే ఉన్న జిరాయితీ నెంబర్లు వేసి రిజిస్ట్రేషన్లు చేయించుకుంటున్నారు. డీపట్టా భూములు క్రయ విక్రయాలపై ప్రత్యేక దృష్టి సారించాం. జగనన్న కాలనీలో ఖాళీ భూముల్లో ఇటీవల కొందరు నీలగిరి మొక్కలు వేస్తుంటే అడ్డుకున్నాం. డీపట్టా క్రయ విక్రయాలు చెల్లవు, వీటిపై అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తామని ఆర్డీఓ రామ్మోహన్ రావు ఇక్కడ చెప్తున్నట్టుగా చూస్తూ ఉన్నాం. అయితే దస్త్రాల్లో పేదలు మాత్రం కనిపిస్తూ ఉన్నారు. పొలాలు అయితే మాత్రం పెత్తందారులు అయితే మాత్రము ఇక్కడ సాగు చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంటుంది. కొంత దగ్గర అయితే డీ పట్టా భూములకి పక్కనే ఉన్న జిరాయితీ నెంబర్లు వేసి మొత్తం క్రయ విక్రయాలు అయితే జరుగుతూ ఉన్నట్టుగా ఇక్కడ పేదల యొక్క పొట్టకూటి కోసం ఇచ్చిన భూములు పండించుకునే పెత్తందారులకు ఇక్కడ చాలా తక్కువ ధరకి వాళ్ళ దగ్గర కొనుగోలు చేసి ఇవంతా క్రయ విక్రయాలు చేస్తూ ఉన్నారు. అలాగే వీటిని పూర్తిగా గతంలో అయితే మాత్రము సిబిసిఐడి కూడా రంగంలో దిగేసరికి మొత్తం కూడా ఒకేసారి మొత్తం వెలుగులోకి చూసాయి. అయితే ఇవి ఎంతవరకు ఈ డీపట్టా భూములు అనే కాదు, ఇవి ఎంతవరకు క్రయ విక్రయాలు జరుగుతూ ఉంటాయి, ఇలాంటి వాటిని ఖచ్చితంగా అడ్డు కడతామన్నట్టుగా అధికారులు ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగానే మనకు తెలుస్తూ ఉంది. అలాగే గరివిడిలో ఒక ప్రధాన విషయం మనం చూద్దాం. పశు వైద్య కళాశాల విద్యార్థులకు ఊరట, రెండు విద్యా సంవత్సరాలకు అనుమతి అంటూ గరివిడి పశు వైద్య కళాశాల ప్రధాన అంశం మనం చూస్తూ ఉన్నాం. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విశ్వవిద్యాలయం పరిధిలో గరివిడి పశు విద్య కళాశాలకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరాలకు ఎట్టకేలకు ప్రభుత్వం అనుమతులు ఇవ్వడంతో విద్యార్థులకు ఊరట లభించింది. కళాశాల శాశ్వత సభ్యత్వం కొనసాగించేందుకు ఆమోదం తెలిపారు. చివరి సంవత్సరం విద్యార్థులకు ఇంటర్న్షిప్ చేసేందుకు అవకాశం కల్పించాలని నిర్ణయించారు. చివరి ఏడాది విద్యార్థులకు వేరే కళాశాలకు తరలించేందుకు అనుమతిచ్చారు. గత తెదేపా హయాంలో రెండు వేల పదహారు పదిహేడులో ఉత్తరాంధ్రకు ప్రాధాన్యమిస్తూ గరివిడిలో పశు వైద్య కళాశాలకు మంజూరు చేశారు. ఎనభై ఒకటి పాయింట్ డెబ్బై రెండు కోట్లు నాబార్డు నిధులు కేటాయించారు. రెండు వేల ఇరవైలో ప్రవేశాలు ప్రారంభించారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరాలకు భారత పశు వైద్య మండలి వీసీఐ గుర్తింపు ఇచ్చింది. గత ప్రభుత్వ హయాంలో కళాశాల నిధులను మళ్లించడంతో ప్రధాన భవనాల నిర్మాణాలు పూర్తి కాలేదు. సౌకర్యాలు లేక బోధకులు నియమించక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరాలకు వీసీఐ గుర్తింపు ఇవ్వలేదు. చదువు చెల్లు బాటు కావాలన్నా ఉద్యోగంలో చేరాలన్నా గుర్తింపు తప్పనిసరి. మొదటి బ్యాచ్ విద్యార్థులకు బీవీఎస్ ఈ ఏడాది ఏప్రిల్లో పూర్తయింది. అయితే ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, గత ప్రభుత్వం నిర్వహణతో కళాశాలను నెలకొన్న గడ్డు పరిస్థితులు కూటమి ప్రభుత్వం వచ్చాక ఒక్కొక్కటిగా చక్కదిద్దుతుంది. పదహారు కోట్లు పెండింగ్ బిల్లులను విడుదల చేయడంతో నిర్మాణాలను ప్రారంభించారు. ఇటీవలే వీసీఐ బృందం కళాశాలకు వచ్చి సదుపాయాలను, మౌలిక వసతులు పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేసింది. కేంద్ర రాష్ట్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుడు కళాశాల సమస్యను కేంద్ర పశుసంవర్ధక శాఖ మంత్రి లలన్ సింగ్ దృష్టికి తీసుకువెళ్లారు. మరికొద్ది రోజుల్లో కళాశాలకు కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పిస్తామని, ప్రస్తుతం చివరి ఏడాది విద్యార్థులకు భవిష్యత్తు అగమ్య గోచరంగా మారుతుందని తెలపడంతో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంస్థల ప్రవేశాలకు గుర్తింపునిస్తూ సోమవారం కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. త్వరలో పూర్తి స్థాయిలో వీసీఐ అనుమతులు వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. విద్యార్థులకు ఇబ్బంది లేకుండా ప్రభుత్వం విశ్వవిద్యాలయం చర్యలు తీసుకున్నాయి. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం అనుమతిచ్చింది. బీవీఎస్సీ మొదటి బ్యాచ్ అరవై తొమ్మిది మంది విద్యార్థులను ఇంటర్న్షిప్కు పంపిస్తూ ఉన్నాం. విద్యార్థులకు జిల్లా కేంద్రంలో ఉన్న పశు వైద్యశాలలో జూనియర్ వైద్యులుగా ఆరు నెలల పాటు పనిచేస్తారన్నట్టుగా అసోసియేషన్ డీన్ పశు వైద్య కళాశాల గరివిడి శ్రీను ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే ఎట్టకేలకైతే మాత్రం విద్యార్థులకైతే మాత్రము ఊరట లభించింది. ఇక్కడ ఇక్కడ ప్రధానంగా చూస్తున్న వీసీఐ అయితే మాత్రం గుర్తింపు ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం అయితే మాత్రం విద్యార్థుల యొక్క భవిష్యత్తుని రాష్ట్ర ప్రభుత్వం యొక్క నాయకులు ఇక్కడ మంత్రి ఇక్కడ కేంద్ర ప్రభుత్వానికి చెప్పడంతోనే వాటి విద్యార్థుల యొక్క భవిష్యత్తు అనేది అగమ్య గోచరంగా ఉంది. గుర్తింపు రాకపోతే మాత్రము వీళ్ళకి చాలా ఈ రోడ్డు మీద పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి అనుమతి ఇవ్వాలి అని ఇక్కడ కేంద్ర ప్రభుత్వానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఉన్న మంత్రులు అయితే మాత్రము విన్నపించడంతో వాళ్ళకి గుర్తింపు కూడా వచ్చింది. అయితే ఊరట లభించడంతో వీళ్ళ భవిష్యత్తుకి ఏమీ డోకా లేదు. మేము ఖచ్చితంగా వీళ్ళ యొక్క పూర్తిగా గత ప్రభుత్వం అయితే నిర్లక్ష్యం చేయడంతోనే వీళ్ళకి సమస్యలు వచ్చాయి. కాబట్టి ఇవి వెంటనే కూడా క్లియర్ చేస్తామని ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఇక్కడ ఆమోదించడంతో ఇక్కడ విద్యార్థులందరూ కూడాను ప్రధానంగా సంతోషకరమైన విషయమైనట్టుగా ఇక్కడ అందరూ కూడా ప్రభుత్వంలో ఉన్న పిల్లలందరూ కూడాను విద్యార్థులందరూ కూడాను చాలా సంతోషకరం. వీళ్ళ యొక్క ఎటువంటి డోకా లేకుండానే చదువుకోవచ్చు. వీళ్ళు వైద్య వీళ్ళ యొక్క వీళ్ళ యొక్క సర్టిఫికేట్ ఇక్కడ వీసా గుర్తింపు అనేది నా కేంద్ర ప్రభుత్వం అయితే గుర్తించినట్లుగా ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. అలాగే విజయనగరంలో ఒకసారి నేర వార్త చూద్దాం. కైని గుట్కా సిగరెట్ల విక్రయాలపై దాడులు అంటూ విజయనగరంలో ఓ దుకాణంలో తనిఖీ చేస్తున్న ఎస్పీ వకుల్ జిందాల్ చూస్తూ ఉన్నాం. విద్యా సంస్థలకు వంద మీటర్ల పరిధిలో సిగరెట్లు, కైనీలు, గుట్కాలు విక్రయిస్తే చర్యలు తప్పవని ఎస్పీ వకుల్ జిందాల్ హెచ్చరించారు. ఆపరేషన్ సేఫ్ క్యాంప్ పేరిట మంగళవారం పోలీసులు, ఈగల బృందం, స్పెషల్ బ్రాంచ్ సిబ్బంది ఉమ్మడిగా జిల్లా వ్యాప్తంగా పలు దుకాణాల్లో దాడులు చేపట్టారు. నగరంలో పలు కళాశాలకు సమీపంలో ఉన్న పదిహేను దుకాణాలను ఎస్పీ తనిఖీ చేశారు. సిగరెట్లు స్వాధీనం చేసుకుని సంబంధిత వ్యక్తులపై కేసులు నమోదు చేసి జరిమానా విధించారన్నారు. ఆయన వెంట అధికారులు ఉన్నారు. బాధితులకు సత్వర న్యాయం అందించాలి అంటూ జిల్లా వివిధ స్టేషన్ల పరిధిలో నమోదై దర్యాప్తులో ఉన్న హిట్ అండ్ రన్ కేసులపై మంగళవారం తన కార్యాలయంలో ఎస్పీ సమీక్షించారు. బాధితులకు సత్వర న్యాయం జరిగేలా చూడాలన్నారు. సాంకేతిక వినియోగం, కేసులు ఛేదిస్తున్న తీరు, సాక్ష్యాల సేకరణ, నిందితుల అరెస్టు తదితర అంశాలపై ఆరా తీశారు. సమాచారం అందిన వెంటనే పెట్రోలింగ్ వాహనాలను, చెక్ పోస్టులు, సరిహద్దు స్టేషన్లకు అప్రమత్తం చేయాలని ఇక్కడ ఏఎస్పీ సౌమ్యలత తదితరులు పాల్గొన్నట్టుగా మనం చూస్తున్నాం. కైని, గుట్కా, సిగరెట్ల అంతా కూడాను ఎస్పీ యొక్క ఆదేశాలతో అయితే మాత్రం జిల్లా వ్యాప్తంగా ముమ్మరం చేశారు. ఎవరైనా సరే వీటికి మాత్రం అమ్మితే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాం. ఇక్కడ గంజా అనేది కాదు, ఇక్కడ పూర్తిగా ఎటువంటివి కూడాను మీరు ఇలాంటి కైనా, గుట్కా, సిగరెట్ వీళ్ళన్నింటిపైన కూడాను చాలా కేసులు కూడా బైండ్ ఓవర్ చేశారు. అలాగే వాళ్ళ యొక్క కేసులు కూడా రాయడం కూడా ఫైల్ కూడా వేయడం కూడా జరిగింది. కాబట్టి ఎప్పటికైనా సరే ఈ జిల్లాలో మాత్రం ఇలాంటి క్రయ విక్రయాలు జరిగితే మాత్రం చాలా సీరియస్ తీసుకుంటామన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. అలాగే కొత్త వలసలో ఒకసారి ప్రధాన విషయం మనం చూద్దాం. మళ్ళీ అగ్ని ప్రమాదం. కొత్త వలస కస్తూర్బా బాలికల విద్యాలయంలో పదిహేను రోజుల వ్యవధిలోనే రెండోసారి అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో విద్యార్థులు, తల్లిదండ్రులు ఆందోళన చెందారు. గత నెల ఇరవై నాలుగున రాత్రి మొదటి అంతస్తులోని స్టోర్ రూమ్లో ప్రమాదం జరిగిన విషయం తెలిసిందే. ఈ ప్రమాదం ఘటన నుంచి తేరుకోక ముందునే మంగళవారం రాత్రి స్టడీ రూమ్లో అగ్ని ప్రమాదం మరోసారి చోటు చేసుకుంది. విద్యార్థులు ఎవరూ లేకపోవడంతో పెద్ద అగ్ని ప్రమాదమే ఇక్కడ తప్పింది. కొన్ని టేబుళ్లు, విద్యార్థుల పుస్తకాలు, కొన్ని పరుపులుగా సీలింగ్ ఫ్యాన్లు దగ్ధమయ్యాయని కొత్త వలస అగ్నిమాపక అధికార అశోక్ కుమార్ తెలిపారు. రాత్రి ఎనిమిది పద్నాలుగు అంటే ఎనిమిది పావు గంటలకు ఫోన్ రావడంతో వెంటనే వెళ్ళి మంటలు అదుపు చేశామన్నారు. షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ ప్రమాదం చోటు చేసుకుంటుందని వెల్లడించారు. సమగ్ర శిక్షణ రామారావు ఘటనా స్థలాన్ని కూడా చేరుకున్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. అయితే ఎందుకు ఈ తరచూ అక్కడ జరుగుతూ ఉన్న ఈ ప్రమాదాలపై ఆరా తీస్తూ ఉంది. నిఘా వర్గాలు అయితే మాత్రం ఖచ్చితంగా వీటిపైన పెంచారు. మొన్నటికి మొన్న గత నెలలో జరిగింది, మళ్ళీ ఇప్పుడు అర్ధరాత్రి పూట ఇలా జరుగుతూ షార్ట్ సర్క్యూట్ జరిగితే మాత్రము ఎందుకు అనేది ఆరా తీస్తున్నట్టుగా అధికారులు తలామునకలు అవుతూ ఉన్నారు. తల్లిదండ్రులు చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదే విద్యార్థులు ఉంటే ప్రాణ నష్టం ఏది జరగలేదు కాబట్టి పర్వాలేదు, ఎప్పటికైనా అప్రమత్తం అవ్వకపోతే మాత్రం పిల్లలు తల్లిదండ్రులు కూడా ఆందోళన చెందుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. రాజ్యంలో ఒక ప్రధాన అంశం చూద్దాం. మారుస్తారు భవితవ్యం అంటూ కొత్తగా మూడు వందల నలభై మూడు మంది దివ్యాంగులు గుర్తింపు ఇస్తున్నట్టు చూస్తూ ఉన్నాం. విభిన్న ప్రతిభావంతులను హక్కును చేర్చుకొని వారి భవితవ్యాన్ని మార్చేందుకు భవిత కేంద్రాలకు వేదికగా అవుతూ ఉన్నాయి. వికలాంగుల వ్యక్తుల హక్కుల చట్టం రెండు వేల పదహారు ప్రకారం ఇరవై ఒకటి రకాల సమస్యలతో బాధపడుతున్న వారికి చదువు, శిక్షణ, వ్యాయామం, చికిత్సలు అందించి సాంత్వన చేకూరుస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో వీటిని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. కూటమి ప్రభుత్వం గాడిలో పెడుతూ ఉంది. ఈ విద్యా సంవత్సరంలో సర్వే నిర్వహించి మూడు వందల నలభై మూడు మందిని కొత్తగా గుర్తించినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. తీవ్ర సమస్య ఉన్న వారికి వారానికి ఒకసారి ఇల్లు ఇల్లు ఇళ్ళకు వెళ్ళి థెరపీలు అందిస్తారు. మిగిలిన వారు పాఠశాలలో చదువుతూనే కేంద్రంలో సేవలు పొందుతూ ఉన్నారు. ప్రతి కేంద్రంలో ఇద్దరు ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ రీసెర్చ్ పర్సన్లు కూడా సేవలు అందిస్తూ ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. కేంద్రంలో పిల్లలు చేరితే నాలుగు రకాలు ఆర్థిక ప్రయోజనాలు ఇస్తారు. పిల్లలు తీసుకొచ్చిన వారికి ఎస్కార్ట్, రవాణా, రీడర్, హోమ్ బెస్ట్ బత్యాలు కూడా నెలకు మూడు వందల రూపాయలు ఇస్తారు. బాలికలకైతే మాత్రం ప్రత్యేకంగా రెండు వందల స్టైఫండ్లు కూడా చెల్లిస్తారు. గత ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈ మొత్తాలు బకాయిలు పెట్టి తీవ్ర అవస్థలకైతే గురి చేసింది. కూటమి ప్రభుత్వం వచ్చాక లక్షల్లో చెల్లింపులు చేసి సాంత్వన చెందింది. ఉపకరణాలు ఉచితంగా సమకూరుస్తూ ఉంది. ఇటీవల మంత్రి కొండపల్లి చేతుల మీదుగా ఇరవై తొమ్మిది పాయింట్ అరవై ఆరు లక్షలు విలువ చేసే ఐదు వందల ఉపకరణాలు అందజేశారు. కేంద్రంలో ఇంతగా సేవలు అందుతున్న అవగాహన లేమితో కొందరు తల్లిదండ్రులు పిల్లలను పంపించేందుకు నిరాకరిస్తూ చూపుతూ ఉన్నారు. ఇలాంటి వారిని గుర్తించి అవగాహన కల్పిస్తామని జిల్లా సమగ్ర శిక్షణ అధికారి అయితే చెప్తూ ఉన్నారు. జిల్లాలో తొమ్మిది ఫిజియోథెరపీ పోస్టులకు గాను ఏడుగురికి పనిచేస్తూ ఉన్నారు. మిగిలిన ఇద్దరిని నియమించి ఏడాది పూర్తి స్థాయి సేవలు అందించేలా ప్రణాళికలు రూపొందించారు. ఫిజియోథెరపిస్టులు మూడు మండలాలకు ఒకరు చొప్పున ఉంటారు. అప్పగించిన ప్రతి మండలంలో వీరు నెలలో నాలుగు శిబిరాలు నిర్వహించి సేవలు అందించాలి. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం, మారుస్తారు భవితవ్యం అంటూ ఫిజియోథెరపీ సేవలు చేస్తూ ఉన్నారు. విభిన్న ప్రతిభావంతులను హక్కులు చేర్చుకునే వారి భవిష్యత్తు మార్చేందుకు కూటమి ప్రభుత్వం అయితే తీసుకుంది. ఇక్కడ అంగవైకల్యంతో కానీ ఎవరున్నా సరే వీళ్ళందరికీ కూడాను మీకేమీ అడ్డు రాదు, మీ యొక్క తెలివితేటలకు మేము సహకరిస్తాం, మీ ఆరోగ్యానికి మేము సహకరిస్తాం, మీ భవిష్యత్తుని మేము మారుస్తామని అంటూ ఇక్కడ ఫిజియోథెరపీ అయితే మాత్రం అంగవైకల్యంతో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి కూడాను వినియోగంలోకి మేము వస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మీ పిల్లల్ని మా దగ్గర పంపించండి, మీకు రవాణా ఛార్జీలు, స్టైఫండ్లు అన్నీ కూడా మేము ఇస్తాము అని కూటమి ప్రభుత్వం రావడంతో చాలామంది పిల్లలకైతే మాత్రం ఆనందకరంగా కనిపిస్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.